Hello everyone, welcome back to Anu's kitchen. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ కప్ కేక్స్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా స్పాంజీగా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పక్కా కొలతలతో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎగ్లెస్ కప్ కేక్స్ అండి, చాలా బాగా వచ్చాయి. పిల్లలకి డైలీ ఈవినింగ్ స్నాక్స్లోకి రొటీన్గా పెట్టే కంటే అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఇవ్వండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. Eggless chocolate cup cakes process చూసేద్దామండి. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి. షుగర్ పౌడర్ వేసుకోవాలి, అలా అయితేనే మనం కలిపేటప్పుడు తొందరగా మెల్ట్ అవుతుంది. హాఫ్ కప్ షుగర్కి హాఫ్ కప్ కర్డ్ వేసుకొని, పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీనికి బీటర్ ఏం అవసరం లేదు, విస్కర్ ఉంటే సరిపోతుంది. కలుపుకోవాలి. మొత్తం కలిసాక ఇప్పుడు అందులో పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది పైకి కనిపించకూడదు. షుగర్ పౌడర్ కర్డ్లో బాగా కలిసిపోవాలండి. చూడండి, ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలండి. వెనీలా ఎసెన్స్ ఫ్లేవర్ కోసం అండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది వెనీలా ఎసెన్స్ ఫ్లేవరు. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక స్టైనర్ని తీసుకొని 1 కప్పు మైదా వేసుకోవాలండి. చూడండి, మెజరింగ్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను. Baking powder 1 teaspoon, baking soda half teaspoon వేసుకొని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకొని చేసుకోవడం వల్ల అది చాలా కేక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా మొత్తం జల్లించుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. అంత కొద్దిగా కలిసాక ఇప్పుడు మళ్ళీ స్ట్రైనర్ పెట్టుకొని ఒక పావు కప్పు కోకో పౌడర్ వేసి చల్లించుకోవాలి. స్క్రీన్ పైన మెజరింగ్స్ ఇస్తున్నానండి. కొలతలు అనేవి కరెక్ట్గా లేకపోతే అసలు కేక్ అనేది చాలా గట్టిగా వచ్చేస్తుందండి. మెజరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కేక్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఇలా మొత్తం చల్లించుకున్నాక విస్కర్తో బాగా కలుపుకోవాలండి. కొంచెం థిక్గా ఉంది కదా బ్యాటర్. ఇప్పుడు అందులో హాఫ్ కప్పు పాలు వేసుకోవాలి. మీరు పెరుగు అనేది అది వాటర్లా తీసుకుంటే పాలు అనేవి కొంచెం తక్కువగా పడతాయి. పెరుగు కొంచెం థిక్గా ఉంటే పాలు కొంచెం ఎక్కువగా పడతాయండి. నాకైతే హాఫ్ కప్పు పాలు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు బ్యాటర్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలు ఉండకూడదు. ఇది కలిపేటప్పుడే ఓవెన్ అనేది 180 డిగ్రీస్లో 10 మినిట్స్ ప్రీహీట్ చేసి ఉంచుకోవాలి. ఇది కలిసేసరికి ఓవెన్ అనేది ప్రీహీట్ అయ్యి ఉంటుంది. బేక్ చేసుకోవడానికి సరిపోతుంది టైము.
చూసారా, కేక్ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్, కప్ కేక్ mould తీసుకొని అందులో లైనర్స్ వేసుకోవాలండి. కప్ కేక్ లైనర్స్ వేసుకొని బ్యాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫుల్గా వేసుకోకూడదండి. ఫుల్గా వేసుకుంటే బేక్ అయ్యాక బయటికి వచ్చేస్తుంది. అదే 3/4 వేసుకుంటే బేక్ అయ్యాక పై వరకు వస్తుందండి. చాలా చక్కగా బేక్ అవుతుంది. ఇలా ప్రతి కప్లో వేసి పెట్టుకోవాలండి. మీరు టాపింగ్ కోసం పైన నేనైతే చాకో చిప్స్ వేసుకున్నాను. మీ ఇష్టం అండి, చాక్లెట్ కప్ కేక్స్ కాబట్టి చాకో చిప్స్ వేసి చేసుకున్నాను. మీరు మీ ఇష్టం అండి, నట్స్ కావాలంటే వేసుకోవచ్చు. బట్ చాకో చిప్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి చాక్లెట్ కప్ కేక్స్ కాబట్టి. ఇలా ప్రతి కప్ మీద వేసుకొని ఓవెన్లో 18 to 20 minutes bake చేసుకోవాలండి. ఆల్రెడీ ఓవెన్ని 180 డిగ్రీస్లో 10 మినిట్స్ ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా. అది బేక్ అవుతునేటప్పుడు చాక్లెట్ ఫ్లేవర్ కదండి, ఇల్లంతా చాలా ఫ్లేవర్తో, చాక్లెట్ ఫ్లేవర్తో నిండిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చాయి. చూసారా, పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయి. ఇప్పుడు ఇది బేక్ అయింది లేనిది టూత్ పిక్తో ఒకసారి గుచ్చి చూడండి. నేను వీడియో షూట్ చేయడం మర్చిపోయాను, బట్ నాకైతే పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయండి. చాలా బాగా వచ్చాయి, చాలా స్పాంజ్గా సాఫ్ట్గా వచ్చాయండి. ఈ పక్కా కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత స్పాంజీగా ఉన్నాయో. మా పిల్లలకి చాక్లెట్ కప్ కేక్స్ అంటే చాలా ఇష్టం అండి. చాక్లెట్ అంటేనే ఇష్టం, ఇంకా కప్ కేక్స్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ నైట్ 8:30 అప్పుడు చెప్పారండి చాక్లెట్ కప్ కేక్స్ కావాలి తింటామని చెప్పేసి. ఆ టైం అప్పుడు నైట్ టైం తయారు చేశానండి. పిల్లల కోసం కదండి, కావాలనుకునేటప్పుడు తప్పదు తయారు చేయాలి. Thank you for watching. Please subscribe చేసుకో.